వక్ఫ్ బోర్డు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని నిర్ణయాలు తీసుకుందండి. ఆ నిర్ణయాల గురించి చెప్పుకునే లోపలకే ముందు మనం దేవాదాయ శాఖ గురించి మనం కూడా చెప్పుకుందాం. దేవాదాయ శాఖ అసలు ఏం చేస్తుంది, హిందువుల గురించి ఏం చేస్తుంది? హిందువులు విరాళాలు పట్టుకుపోతుంది, కానుకలు పట్టుకెళ్ళిపోతున్నారు, దేవాలయాల నుంచి వచ్చిన భూములు లీజులకు ఇస్తున్నారు, డబ్బు ఏమైపోతుందో తెలియదు. ఇటు వేల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఈ వేల ఎకరాలు, లక్షల ఎకరాలు కూడా లీజులకు ఇస్తున్నారు, ఇటు హిందువులకి ఇస్తున్నారు అన్నది పూర్తి కన్ఫర్మ్ లేదు. కానీ ఆ భూముల నుంచి వచ్చిన డబ్బు అంతా అసలు ఈ లక్షల కోట్లు, వేల కోట్లు దేవాలయం నుంచి వచ్చింది హిందువుల కోసం దేవాదాయ శాఖ అసలు ఏం చేస్తుంది చెప్పండి, ఒక్క మాటలో చెప్పండి. పక్క నుంచి విరాళాలు ఇస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, దేవాలయాల భూముల దగ్గర నుంచి వందల వేల కోట్లు వస్తున్నాయి. ఇన్ని వస్తున్నా సరే ఇంకా హిందువులను పీండ్రించుకుని గుమ్మం దగ్గర కాసి దర్శనానికి కూడా టికెట్లు వసూలు చేస్తుందంటే ఈ దేవాదాయ శాఖ ఎంత నీచమైందో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. హిందువులకి అసలు ఏం ఉపయోగం అండి దేవాదాయ శాఖ వల్ల? ప్రతి ఒక్కరు ఈ రోజున బడుగు బలహీన వర్గాలు అవ్వచ్చు, పేద వీధుల్లో అక్కడ గుళ్ళు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మీరు నమ్మండి నమ్మకపోండి, రండి మా చర్చికి రండి అని చర్చిలకు ఫ్రీగా బస్సులు పెట్టి తీసుకెళ్తున్నారు. దేవాదాయ శాఖ నువ్వేం చేస్తున్నావు అసలు? గుడికి వచ్చిన భక్తుల దగ్గర నుంచి దర్శనాన్ని కొట్ట డబ్బులు వసూలు చేస్తున్నావు, నువ్వు ఎంత సిగ్గుమాలింది దేవాదాయ శాఖ. లైన్లో గంటలు గంటలు నిలబెట్టి చచ్చిపోయి లైన్లో నిలబడలేక తొక్కిసలాగా ఎంతో మందిని చంపేస్తుంది. డబ్బున్నవాడికి ఒకలాగా, డబ్బులు లేనివాడు ఒకలాగా, ఇలా వివక్ష చూపించి పేద ధనికాన్ని వివక్ష చూపించి రకరకాలుగా షాపు పెట్టి హింసలు పెట్టి డబ్బులు గుంజుతుంది. కానీ డబ్బు అంతా ఏమైపోతుంది? ఎవరు పట్టుకెళ్ళిపోతున్నారు డబ్బులు? ఏం ఉపయోగం? ఎవరికి ఉపయోగం? ఏ ఒక్క హిందూ కన్నా, ఏ పేద హిందూ కన్నా ఏమైనా ఉపయోగం ఉందా ఆ దేవాలయాల భూముల వల్ల? ఎంతోమంది హిందువులు ఎంతోమంది ఈ రోజున రోడ్ల మీద ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, చదువులు లేని వాళ్ళు ఉన్నారు. ఏం చేస్తుంది అసలు ఈ దేవాదాయ శాఖ? ఎవరన్నా కనీసం చేరదీస్తుందా? పోనీ ఏమన్నా హాస్టల్ ఏమైనా ఉన్నాయా? పోనీ ఎవరన్నా చదివిస్తుందా? హిందువుల్లో middle class, below middle class, 10th class వరకు చదివి తర్వాత కార్పొరేట్ స్కూల్లో చదివించలేక స్కూల్ మధ్యలోనే 10th class అయిపోయిన తర్వాత ఎంతోమంది ఆడపిల్లలు కానీ మగోళ్ళు కానీ చదువులు మధ్యలోనే విరమించుకుంటున్నారు. కానీ ముందు కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లోని హై స్కూల్లోని బాగానే చదువుతున్నారు. అక్కడ వరకు వెళ్ళేటప్పటికి ఇంటర్మీడియట్ డిగ్రీకి వెళ్ళేటప్పటికి చదువుకుంటే స్తోమతలాగా ఎంతోమంది హిందువులు middle class, below middle class అందరూ కూడా చదువులు మానేస్తున్నారు, ఇళ్ళకే పరిమితం అయిపోతున్నారు. కనీసం డిగ్రీ దాటిన తర్వాత ఇంటర్మీడియట్, అలా ఎంతోమంది ఇంటర్మీడియట్లో పై చదువులు చదువుకోగలిగి డిగ్రీలో కూడా జాయిన్ అవ్వలేక వాళ్ళకి ఫీజులు కట్టలేక ఎంతోమంది పేద హిందువులు middle class, below middle class ఎంతోమంది వాళ్ళ చదువులు ఆపేసుకుంటున్నారు ఈ రోజున. ఈ దేవాదాయ శాఖ వల్ల అసలు హిందువులకి ఏంటి ఉపయోగం? ఏం ఉపయోగం? వచ్చిన డబ్బులంతా దోచుకోనాక ఉంటా ఏం చేస్తుంది? కనీసం ఆదాయం వచ్చిన గుళ్ళ దగ్గర నుంచి ఆ పరిధిలో ఉండే ఒక 5-6 గుళ్ళకి దోపు నైవేద్యాలు కనుక పూజారులు కనుక డబ్బులు ఇవ్వాలి, అవి కూడా ఇవ్వట్లేదు. ఆదాయం వచ్చిన ప్రతి దేవాలయానికి కూడా గోశాలలు ఉండాలి, కనీసం ఇవాళ గోవులు లేవు. ఈ రోజున దేశం మొత్తం ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయి భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, ఎంత విపత్తులు వస్తున్నాయి.
ప్రకృతి విలయతాండ వాడుతుంది, శివతాండ వాడుతుంది, అయినా సరే బుద్ధి రావట్లేదు. ఆదాయం వచ్చిన టెంపుల్ ప్రతి దానికి కూడా గోశాల ఉండాలి. గోశాల పెట్టండి అంటే గోశాల కూడా నడిపించలేకపోతే ఏం చేస్తున్నారు డబ్బు అంతా అసలు మీరు? దానికి సమాధానం చెప్పమంటే కనీసం పబ్లిక్ డొమైన్లో పెట్టమంటే మీరు ఏం ఖర్చు పెట్టారంటే ఒక్కడు పెట్టడు. ఎంత భూమి ఉంది స్థల పురాణం పెట్టమంటే ఒక్కరు పెట్టరు. ఈ దేవాదాయ శాఖ అంత నీచంగా ఉంటుంది. చూడండి ఎంత అన్యాయం. అసలు ఏం చేస్తుంది ఈ డబ్బు అంతా? విషయంలోకి వెళ్తే వక్ఫ్ బోర్డు చాలా మంచి నిర్ణయం తీసుకుందండి. Andhra Pradesh Muslim students free education scheme. Andhra Pradesh ప్రభుత్వం ముస్లిం విద్యార్థులకు తీపి కబురు చెప్తుంది. వారి కోసం కొత్త పథకాన్ని తీసుకురానున్నది. ఈ మేరకు ముస్లిం విద్యార్థులకు కార్పొరేట్ కాలేజీలో ఇంటర్మీడియట్తో పాటు జేఈఈ నెట్ కోచింగ్ ఉచితంగా చదువుకుంటారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం అమలు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన విజయవాడలో జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఈ పథకం వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకు ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. అందులో మంచి మార్కులు వచ్చిన విద్యార్థులకు ఎంపిక చేసి వారికి వచ్చిన కార్పొరేట్ కాలేజీల్లో ఇంటర్మీడియట్ చదివే అవకాశాలు కల్పిస్తారు. వారికి జేఈ నెట్ కోచింగ్లు ఉచితంగా ఇస్తారు. మొత్తం ఖర్చు వక్ఫ్ బోర్డు భరిస్తుంది. దీనికి సంబంధించిన కాలేజీల యాజమాన్యాలతో ఇప్పటికే అధికారులు మాట్లాడారు. ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుండి ప్రారంభించుతున్నారు. పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడించుతున్నారు. ముస్లిం విద్యార్థులకు ఇది మంచి అవకాశం అని చెప్పాలి. జస్ట్ ప్రభుత్వం నిర్వహించే టాలెంట్ టెస్ట్లో మంచి మార్కులు తెచ్చుకుంటే చాలు, కార్పొరేట్ కాలేజీల్లో ఉచితంగా చదువుకోవాలి అవకాశాలు లభిస్తున్నాయి. మరోవైపు డైరెక్టర్ మేనేజ్మెంట్లో ఉన్న 933 ఎకరాల వక్ఫ్ భూములను 3 ఏళ్ల పాటు లీజులకు ఇవ్వనట్లు వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలిపారు. రాష్ట్రంలో వ్యాపారానికి ఉపయోగపడే వక్ఫ్ భూములను అభివృద్ధి చేస్తానని, దీనికోసం జాతీయ అంతర్జాతీయ స్థాయి డెవలపర్లను ఆహ్వానిస్తున్నారు. పారిశ్రామికవేత్తలు కూడా ఈ భూములు అభివృద్ధి చేయవచ్చని, ఈ భూముల్లో సోలార్ పవర్ ప్రాజెక్టు, పరిశ్రమలు, వాణిజ్య సముదాయాలు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు వంటి కట్టే అవకాశాలు ఉందని మేనేజ్మెంట్ కమిటీలు ముతావల్లీలను నియమించారని, వక్ఫ్ ఆస్తులు అద్దెలకు మార్చడానికి ఒక కమిటీగా కూడా ఏర్పాటు చేశారని అన్నారు.